శుభోదయం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. ఈరోజు ముప్పై జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున పంచాంగం విశేషాలు. విశ్వావసునామ సంవత్సర దక్షిణాయన వర్ష ఋతు శ్రావణమాస శుక్లపక్ష షష్ఠి ఈ రోజంతా కూడా ఉంటుంది. నక్షత్రము హస్త నక్షత్రం రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత చిత్తా నక్షత్రము ప్రారంభమవుతుంది. వర్జ్యము తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఈ రోజంతా శుభంగా జరగాలని మనసారా కోరుకుంటున్నాం. శుభం.